తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
ముఖ్యమంత్రి గారి సొంత జిల్లా మెదక్ జిల్లా. ఒకప్పుడు ఈ దేశానికి అన్నం పెట్టినటువంటి జిల్లా మెతుకుసీమ. నన్ను గెలిపియండి, ఈ రాష్ట్రంలో మమ్మల్ని అధికారంలోకి తీసుకొస్తే సింగూరు జలాలు తీసుకొచ్చి వ్యవసాయానికి ఇస్తా అన్నాడు. సంగారెడ్డికి ఇంటింటికి సింగూరు జలాలు తాగేటందుకు ఇస్తామన్నాడు. తాగేటందుకు జలాలు వస్తున్నాయో లేవు కానీ బీర్ కంపెనీలకు మాత్రం జలాలు ఎక్కువ పోతా ఉన్నాయి. కొత్త కొత్త ప్రాజెక్టులను రూపకల్పన చేస్తున్నామని చెప్తూ కమిషన్ల రూపం లోపల మార్పులు చేస్తున్నారు తప్ప వాస్తవంగా సంగారెడ్డి జిల్లాలో రైతాంగం అనేక రకాలైనటువంటి సమస్యల్ని ఎదుర్కొంటా ఉంది. టీఆర్ఎస్ పార్టీ అయింది మార్చుకున్న తర్వాత రైతు ధర్నా అని చేసింది. ఈ సందర్భంగా నేను ముఖ్యమంత్రి గారిని, యువరాజు గారిని ఒక ప్రశ్న అడగదలుచుకున్నాను. భారత ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో జూన్ 2, 2014 నాటి నుంచి ఈ రోజు దాకా తెలంగాణ రాష్ట్రానికి రైతన్నల కోసం ఇచ్చినటువంటి నిధుల మీద శ్వేతపత్రం విడుదల చేసేటువంటి దమ్ము ధైర్యం ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఉందా? సాయిల్ హెల్త్ కార్డుల దగ్గర నుంచి మొదలుకొంటే, యూరియా నుంచి మొదలుకొంటే, రామగుండం ఎరువుల కర్మాగారం దగ్గర నుంచి మొదలుకొంటే, యూరియా మీద ఇస్తున్నటువంటి సబ్సిడీ విషయంలో, డిఏపి ఎరువులను అందుబాటులోకి తీసుకొచ్చినటువంటి విధానంలో, ఎంఎస్పిని రెట్టింపు చేసినటువంటి విధానంలో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం జూన్ 2014 నుంచి తీసుకున్న పనులు, ఈ రాష్ట్రానికి ఇచ్చినటువంటి నిధులు, వచ్చిన ట్రాక్టర్ సబ్సిడీలు, వచ్చిన యూరియా సబ్సిడీలు, వచ్చినటువంటి రైతన్నలకి ఇచ్చేటువంటి ప్రతి సబ్సిడీ నిధులని మీరు దారి మళ్లించినరా లేదా, దాని మీద మీకు శ్వేతపత్రం ఇచ్చేటువంటి ధైర్యం ఉందా అని చెప్పి ఈ సందర్భంగా నేను బీఆర్ఎస్ పార్టీ నాయకుల్ని డిమాండ్ చేస్తూ, ఈ జిల్లా మంత్రి గారు మీరే ఆర్థిక మంత్రి గారు కాబట్టి అబద్ధాలను ప్రచారం చేయడం ఆపేసి భారత ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి ప్రతి రూపాయిని మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే 27వ తారీఖు రోజు అన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయాల ముంగట నిజంగా రైతులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల పట్ల భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో మేము ఒక ధర్నా చేయబోతా ఉన్నాం. ఆ రోజు మేము ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతన్నలకు ఇచ్చినటువంటి ప్రతి అంశం దాని ఖరీదెంత గణాంకాలతో వివరించబోతా ఉన్నాం. మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే, మీరు చేసింది నిజంగా రైతుల కోసమే ధర్నా అయితే భారత ప్రభుత్వం ఇచ్చిన నిధులు, చంద్రశేఖరరావు గారి ప్రభుత్వం, టీఆర్ఎస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చిన నిధుల మీద ఒక శ్వేతపత్రం విడుదల చేయాలని భారతీయ జనతా పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. Thank you. చాలా కాలం తర్వాత సంగారెడ్డి మిత్రులను కలుసుకుంటున్నందుకు ఆనందంగా ఉంది. అటల్జీ ఈ దేశానికి స్ఫూర్తి ప్రదాత, రాజకీయ నాయకుల్లో ఒక గొప్ప దార్శనికుడు, నీతికి నిజాయితీకి మారుపేరుగా నిలిచినటువంటి అటల్జీ జయంతి సందర్భంగా ఈరోజు వారికి నివాళులు అర్పించడం జరిగింది. సుపరిపాలనా దినోత్సవంగా అటల్జీ జన్మదినాన్ని పురస్కరించుకొని కార్యక్రమాల్ని భారత ప్రభుత్వం నిర్వహిస్తూ ఉంది. పేద ప్రజల సంక్షేమం లక్ష్యం, పేద ప్రజల అభివృద్ధి లక్ష్యంగా పనిచేసేటువంటి పార్టీగా భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో పనిచేస్తూ ఉంది. ఈరోజు ఉమ్మడి మెదక్ జిల్లాకు సంబంధించినటువంటి భారతీయ జనతా పార్టీ యువమోర్చా నాయకుల ప్రశిక్షణ శిబిరం సంగారెడ్డిలో నిర్వహించుకుంటా ఉన్నాం. ఏ దేశ భవిష్యత్తు అయినా యువకుల మీద ఆధారపడిందని చెప్పి నాడు వివేకానందుడు చెప్తే, నేటి నరేంద్రుడి ఆచరణలో మా బీజేవైఎం నాయకులంతా కూడా తెలంగాణ రాష్ట్రంలో 2023లో జరిగేటువంటి ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీని రాష్ట్రంలో అధికారంలోకి తెచ్చే రీతి లోపల మా యువమోర్చా నాయకత్వం, సైన్యం, యువ నాయకులందరూ కూడా గొప్ప నాయకులుగా ఎదగాలని ప్రశిక్షణ శిబిరాన్ని ఏర్పాటు చేసుకున్నాం. దీంట్లో పాలు పంచుకుంటున్నటువంటి మిత్రులందరికీ కూడా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తాము. ఇది ఇక్కడ కాపురి రాజకీయాల తర్వాత.